మనం ఎదుర్కొనే ప్రధాన సమస్యలలో వాయు కాలుష్యం ఒకటి. కంటికి కనిపించిన ధూళి కణాలతో మనిషి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఆహ్లాదకరంగా ఉండే శీతాకాలం నగరవాసుల పట్ల శాపమవుతుంది. చలికాలంలోనే వాయు కాలుష్యం ఎందుకు పెరుగుతోంది? మిగిలిన కాలాలకు ఈ చలికాలానికి తేడా ఏంటో తెలుసుకోవాలంటే let's watch the story.
రోజురోజుకు దక్షిణ భారతదేశంలో కూడా వాయు కాలుష్యం పెరుగుతోంది. హైదరాబాద్లో కూడా ఎయిర్ పొల్యూషన్తో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. దేశంలోని అనేక నగరాల్లో కూడా కాలుష్య పరిస్థితి తీవ్రంగా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు. అయినా ఈ ఉరుకులు పరుగుల జీవితంలో వాయు కాలుష్యాన్ని ప్రజలు పట్టించుకోవటం లేదు. భారతదేశం ఉష్ణమండలం అయినందున వేసవి, వర్షాకాలంతో పోల్చితే శీతాకాలంలోనే వాయు కాలుష్యం సమస్య మరీ ఎక్కువ. చలికాలంలో తక్కువ ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో గాలి చల్లగా మారుతుంది. చల్లని గాలి వెచ్చని గాలి కంటే బరువు ఎక్కువగా ఉండటంతో కిందకి వస్తుంది. దీంతో గాలి వేగం తగ్గుతుంది. మిగిలిన రెండు కాలాల్లో దుమ్ము, ధూళి కణాలు తేలికపాటి బరువుతో పై వాతావరణంలో కలిసిపోతాయి. కానీ శీతాకాలంలో అలా జరగకపోవడంతో వాయు కాలుష్యం ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు.
హైదరాబాద్ లాంటి ప్రాంతంలో ఏంటంటే పెద్ద నగరం కాబట్టి ఎక్కువ వాహనాలు ఉంటాయి. ఎక్కువ వాహనాలు, ఎక్కువ ఇండస్ట్రియల్ యాక్టివిటీ, అట్లాగే ఎక్కువ ఇళ్లలోంచి వచ్చే, ఇల్లు కన్స్ట్రక్షన్లోంచి వచ్చే దుమ్ము ధూళి, ఇలా ధూళి కణాలు ఎక్కువ ఉంటాయి. మనం హైదరాబాద్లో air quality index తీసుకుంటే ఇటు 215, 216 దాకా 170 నుంచి ఉంటుంది. సో కొన్నిసార్లు 100, 120, 130 నుంచి 170, 200 దాకా కూడా పెరుగుతుంది. ఒక రోజులో మనం ఎప్పుడు ఎక్కువ దుమ్ము ధూళి మనం ఎక్స్పీరియన్స్ చేస్తామంటే రాత్రి అయిన కొద్దీ దుమ్ము ధూళి ఎక్కువ ఎక్స్పీరియన్స్ చేస్తాం. అందుకనే సాయంత్రం 6 తర్వాత మళ్ళీ ఉదయం 8 వరకు మనకి ఆ పొగ అంతా అక్కడే ఉంటుంది. ఆ పొగ, విడుదలైన పొగ ఆ ప్రాంతంలోనే అలుముకుంటుంది. సో డే మొత్తంలో కంపేర్ చేస్తే ఎండ ఎక్కువ ఉన్న సమయంలో మనకి దుమ్ము ధూళి కణాల సాంద్రత తక్కువ కనిపిస్తుంది. ఎండ తక్కువ ఉన్నప్పుడు సాంద్రత ఎక్కువ కనిపిస్తుంది. అందుకనే మనకి చలికాలంలో ఈ వాయు కాలుష్యం ఎక్కువ ఎక్స్పీరియన్స్ చేస్తాం.
హైదరాబాద్ వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం కావడంతో పరిశ్రమలు నగరానికి తరలి వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు పట్టణీకరణ పెరుగుతోంది. ట్రాఫిక్లో వాహనాల రద్దీ, బాణాసంచా కాల్చడం, పరిశ్రమల నుంచి వచ్చే పొగ, రైతులు వ్యవసాయ వ్యర్థాలు కాల్చడం లాంటి కారణాలతో గాలి కాలుష్యం పెరుగుతోంది. దీంతో ఆ గాలి పీల్చడంతో లంగ్ క్యాన్సర్, న్యూమోనియాకు గురవుతున్నారు ప్రజలు.
ఊపిరితిత్తుల మీద, శ్వాసకోశం మీద, దమ్ము, దగ్గు అంటాం కదా, అట్లాంటివి, ఆస్తమా, ఇవన్నిటి మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఈ అతి సన్నని, అతి తేలికైన ధూళికణాలు ఉట్టిగా గాల్లో ఎగిరేవి మనకి హాని కలిగిస్తాయి. అవి వాటి ఇంటెన్సిటీ కూడా ఈ చలికాలంలో ఎక్కువ ఉంటుంది.
ఇదివరకు సిగరెట్లు కాల్చే వారికే ఊపిరితిత్తుల సమస్యలు వస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు వాయు కాలుష్యంతో చెడు అలవాట్లు లేని వారికి కూడా లంగ్స్ సమస్యలు వస్తున్నాయంటున్నారు అధికారులు. దీంతో మెదడు, గుండె సమస్యల బారిన పడుతున్న కేసులు కూడా పెరుగుతున్నాయని తెలిపారు. ముఖ్యంగా PM 2.5 కణాలతో మరణాల రేటు పెరిగిపోతోందంటున్నారు అధికారులు.
వాయు కాలుష్యంలో కూడా nitrous oxide, sulphur dioxide, carbon monoxide, ozone, అట్లాగే particulate matter 2.5, particulate matter 10, ఇట్లా ఇవన్నీ మనం వీటన్నిటి కలయికనే మనం air quality index అంటాం. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో చూసుకుంటే మనకి నైట్రస్ ఆక్సైడ్ పరిమితులకు లోబడే ఉంది, సల్ఫర్ డయాక్సైడ్ పరిమితులకు లోబడే ఉంది, ఓజోన్ పరిమితులకు లోబడే ఉంది, కార్బన్ మోనాక్సైడ్ పరిమితులకు లోబడే ఉంది. పరిమితులకి పైన ఉన్నవి ఏంటి? PM10, PM 2.5. PM10, PM 2.5లో PM 2.5 అనేది ముక్కులోంచి శరీరంలోకి బ్లడ్ స్ట్రీమ్లోకి వెళ్ళిపోతుంది. అంటే బ్లడ్లోకి వెళ్ళిపోయి మన శ్వాసకోశ నాళాల్లోంచి బ్లడ్లోకి వెళ్ళి బ్లడ్లోంచి బ్లడ్ చేసే ఫంక్షన్స్ అన్నిటి మీద ఇంపాక్ట్ చేస్తుంది. అందుకని అన్నిటికంటే హానికరమైనది PM 2.5.
Air quality index 100 పాయింట్ల వరకు ఉంటే ఎలాంటి సమస్య ఉండదంటున్నారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు. కానీ హైదరాబాద్లో 165 పాయింట్లకు దాటిపోయిందన్నారు. ఢిల్లీలో 413 పాయింట్లకు చేరిందని తెలిపారు అధికారులు.
మన దగ్గర ఇప్పుడు ఆల్రెడీ 160, 170 అట్లా స్థాయికి ఎయిర్ క్వాలిటీ వెళ్తుంది. అందుకని దాని ఇంపాక్ట్ ఉంటుంది. అందుకనే హైదరాబాద్ నగరంలో శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు ఎక్కువే కనిపిస్తాయి మనకి, దాని ఇంపాక్ట్ మనకి ఎక్కువే ఉంటుంది. దాంట్లోంచి తగ్గడానికే మనం రకరకాల చర్యలు తీసుకుంటున్నారు. మెట్రో రైల్ కానీ, లేకపోతే ఎలక్ట్రిక్ వాహనాలు కానీ, ఈ మాస్ ట్రాన్స్పోర్ట్ బస్సెస్ ఎక్కువ ఇంట్రడ్యూస్ చేయడం కానీ, ఇట్లాంటివన్నీ రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అవసరము ప్రయత్నం రెండు మ్యాచ్ కావట్లేదు. అంటే
రోజురోజుకు హైదరాబాద్లో కూడా వాయు కాలుష్యం పెరుగుతోందని అధికారులు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు నగరవాసులు.